అమెరికాలో ఉన్నటువంటి యూదులపై ఒక ఈజిప్ట్కి చెందినటువంటి మహమ్మద్ సాబ్రి సోలిమన్ అనే వ్యక్తి సీసా బాంబులతో దాడి చేశాడు యూదులపై. దీన్ని ఇప్పుడు అమెరికా తీవ్రంగా ఖండించింది. అమెరికాకి వ్యతిరేకంగా ఉంటూ అమెరికా పైనే దాడులు చేస్తున్నటువంటి ఇలాంటి వారిని ఉపేక్షించేది లేదు, ఇది ఉగ్రదాడిగా అభివర్ణించాలంటూ అమెరికా అయితే విరుచుకుపడింది. అంతేకాకుండా అమెరికాలో ఉంటూ అమెరికా వ్యతిరేకులను ఎందుకు బహిష్కరించాలో ఇలాంటి ఉదంతాన్ని చూపిస్తే తెలుస్తోందని ట్రంప్ అయితే అన్నాడు. వాస్తవమే, నిజంగా ఇలాంటి వారిని అంటే ఈ ఇజ్రాయెల్కి చెందినటువంటి యూదులపై దాడి చేస్తే అమెరికా సహించలేదు, అలాంటి వారిని కూడా బహిష్కరించింది. కానీ భారతదేశంలో భారతీయులపై దాడి చేస్తే మాత్రం మనం బయటికి పంపిస్తే ఇదే అమెరికా మళ్ళీ అడ్డుపడుతుంటది. ఎలాంటి బుద్ధి ఉంటుందో అమెరికాకి చూడండి. బంగ్లాదేశీయులు కానీ పాకిస్తానీయులు కానీ మనం పంపించేయాలనుకుంటే వాళ్ళు మనపై దాడి చేస్తే మాత్రం వీళ్ళు ఏమీ అనరు. అంతర్జాతీయ సమాజం పేరుతో అంతర్జాతీయ రూల్స్ ప్రకారం మీరు ఎలా పంపిస్తారంటది. అలాంటిది అమెరికా ఇప్పుడు యూదులపై దాడి చేస్తేనే సహించలేకపోతుంది. నేను ఇలాంటి తప్పు పట్టడం లేదు, ట్రంప్ నిర్ణయం మంచిదే, కానీ ఇక్కడ భారతదేశం వచ్చేసరికి మాత్రమే వాళ్ళు ఇలాంటి ద్వంద్వ వైఖరితో ఉన్నారు. అది నాకు నచ్చడం లేదు. ఇప్పుడు ఈ మహమ్మద్ సాబ్రి సోలేమన్ ఏమంటున్నాడంటే, నా కూతురు చదువుకుంది కాబట్టి ఇన్ని రోజులు ఆగాను, లేకపోతే యూదులు మొత్తాన్ని నేను చంపేసేవాడిని. నేను అమెరికా పౌరసత్వంలో లేను కాబట్టి నాకు గన్నివ్వడం లేదు, అందుకే నేను యూట్యూబ్ చూసి ఈ సీసా బాంబులు తయారు చేశానంటూ చెప్పాడు. అంతేకాదు, ఇకపై నేను వీలైనంత వరకు యూదులనైతే చంపేస్తానంటూ పోలీసులకు దొరికిన తర్వాత కూడా మాట్లాడుతున్నాడు. నిజానికి మూడు సంవత్సరాల క్రితమే ఇతని వీసా గడువు అయిపోయిందట. మూడు సంవత్సరాల నుంచి అమెరికాలో తన భార్య బిడ్డలతో ఇక్కడ ఉంటున్నాడు అక్రమంగా. ఇప్పుడు ఇదే గనక నిజమైతే ఆధారాలతో సహా దొరికితే జీవిత ఖైదు పడుతుంది వీడికి. అంటే వీళ్ళు ఒక లక్ష్యం కోసం పనిచేస్తారు. అది అమెరికా కావచ్చు, అనకాపల్లి కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, ఎక్కడున్నా వాళ్ళ లక్ష్యం ఒక్కటే. ఇక్కడ ఇజ్రాయేల్ హమాస్ పై దాడి జరిపిస్తున్నారని యూదులపై కోపం పెంచుకుని యూదుల్ని అమెరికాలో చంపాలని చూస్తున్నారు వీళ్ళు. అంటే ఎక్కడ యూదులు ఉంటే అక్కడ చంపాలని చూస్తున్నారు. అమెరికా యూదులకి సపోర్ట్ చేస్తుంది, బాగానే ప్రొటెక్షన్ చేస్తుంది కాబట్టి మంచిదే. కానీ ఇప్పుడు మనం బంగ్లాదేశీయుల్ని పంపిస్తే మాత్రం ఇప్పుడు వీళ్ళకి ఒక్కొక్కడికి కడుపుమంట. అది ఈ యొక్క అమెరికా యొక్క దరిద్రమైన గుణం.